ఈ సార్లు రాజిల్లాకు ఈ కలెక్టర్ గారు ఈ ఎస్పీఆర్ వాళ్ళు ఏ పార్టీ సమాజంలో రాజకీయ నాయకులు కాదు వాళ్ళు కానీ ఒక అధికారులు కష్టపడి పనిచేసినప్పుడు ఒక ఉపకార్యవర్శన వాళ్ళు బాధ్యత అందరినీ ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరికీ నిజంగా వీళ్ళిద్దరు కూడా హెడ్తారు వీళ్ళిద్దరికి కూడా

డిపార్ట్మెంట్ అందరూ కూడా కసోల్ పనిచేసి వాళ్ళందరూ కూడా హెచ్చారు వీళ్ళిద్దరు లేకుంటే వాళ్ళు భయంతో ఏమి ఎదురు అక్కడ బాధితులకు భరోసా ధైర్యం నింపింది వీళ్ళిద్దరు నిర్ధారణంగా చేద్దాం